జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
మన జాతీయ ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి మరి భావానంద గుడివాడ నాగరాజార్యులు వారు కూడా ఒక 2 నిమిషాలు మనకి చక్కగా మాట్లాడతారు.
జై సద్గురు మహారాజ్ కి జై.
వాళ్ళు పిలుస్తారమ్మనండి అభయానందాలు అభయానందాలు.
ఈరోజు మూడవ అచల సభలకి ఆహ్వానిస్తున్న నిర్భయానంద స్వాముల వారికి ద్వాదశి నమస్కారములు. అలాగే అందరూ విచ్చేసినటువంటి దూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మహామహా గురువులకి ద్వాదశి నమస్కారములు. ఇది 2 గంటల నుంచి సభలు జరుగుతాయి కాబట్టి ఇక్కడ చెప్పే BHODHA ఏమి ఉండదు, పరిచయ కార్యక్రమమే. ఇది మొదటి మహాసభలో అచల మహాసభలోని చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి నిర్భయానంద మహాస్వాముల వారు చేశారు. ఒక 100 మంది గురువులు వస్తారనుకుంటే 150 మంది గురువులు వచ్చారు. ఆ రోజు తెల్లవారుజామున అందరికీ పాద పూజలు చేస్తుండగా చాలా ఎక్కువ మంది వచ్చారు. వారు తీసుకొచ్చినవి పూలదండలు కానీ సాలువాలు కానీ వారు 130 వరకు తీసుకొచ్చారు. అప్పటికప్పుడు గురువులందరినీ కాదనలేక ఆ యోగా ధార్మిక సేవ భక్తులందరూ కూడా ఆ రోజు తెల్లవారుజాము 4 గంటలకి షాపులు తెరిపించి శాలువాలు కానీ పూలమాలలు కానీ అప్పటికప్పుడు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించారు. రెండో సభలో దాని అనుభవం పొందుకొని ఎవరెవరికి ఎంతెంత చేయాలనేది వారు అలర్ట్ అయిపోయి ఆ రెండో సభను కూడా దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ మూడో సభకు వచ్చేటప్పటికి మధ్యాహ్నం నుంచి వస్తారు కదా అనుకుంటే వచ్చినటువంటి వారు నిన్న రాత్రి నుంచే వచ్చారు. వారు కాదనలేక అకామిడేషన్ ఇచ్చి ఉదయం నుంచి కూడా ఈ మండపాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని వచ్చినటువంటి మహామహులందరికీ కూడా కాదనకుండా వారికి ఆశ్రయాన్ని కల్పించి వారికి పలహారాదులు ఇచ్చి ఇప్పుడు ఈ రెండవ సభ నుంచి 2 గంటల నుంచి మొదలవుతుంది సభ. అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలోని శ్రీ యోగ అచల ధార్మిక సేవ సంఘ తిరుపతి అని పెట్టారు. అంటే ఇందులో ఎన్నెన్ని రకాలుగా ఉన్నాయి, అందరికీ అచలం అనేది తెలియదు కాబట్టి శ్రీ అనగా సంపద, యోగం అంటే ఏ యోగం, అష్టాంగ యోగాల, యోగం అంటే కలవడం, అంటే ధార్మికంగా ధర్మబద్ధంగా ఎలాగ వచ్చింది, ఎలాగ తను తెలుసుకోవాలి, సృష్టికి సృష్టికర్త ఎవరు, అది ఎక్కడ ఉన్నదని. చిన్నపిల్లడికి బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చి స్కూల్కి పంపించినట్లు కదా. అలాగా నిర్భయానంద మోహన్ స్వామి గారు భగవద్గీత ద్వారా అందరికీ తెలియజేసి తర్వాత అచలములోకి తీసుకురావాలని ఆయన అభిప్రాయం. ఇది 2 పడవల మీద కాలేస్తున్నారు.
పిలుస్తారు కదా.
మరి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు రాజుకి జై.
చాలా సంతోషం.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.